రాత్రి కాలపు ప్రార్థన. మహోన్నతుడ, సర్వశక్తివంతమైన మా ప్రియ పరలోక తండ్రి, నీ నామమునకు వేలాది స్తుతులు స్తోత్రాలు నాయన. ఈ రోజంతయు కాసి కాపాడి ఈ రాత్రి వరకు మమ్మల్ని సజీవుని లెక్కలో ఉంచినందుకు మీకు కోట్లని కోట్ల స్తుతులు తండ్రి. మేము చేసిన ప్రయాణాలలో, ప్రయత్నాలలో, పనుల్లో మీరు మాకు తోడుగా ఉన్నందుకు మీకు స్తుతులు తండ్రి. ఉదయం నుంచి ఈ రాత్రి వరకు కాసి కాపాడినందుకు మీకు వేల వేల స్తోత్రాలు నాయన. మా అందరినీ జ్ఞాపకం చేసుకుని ప్రభువా, ఈ రాత్రి కాలంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరు కూడా ప్రేమపూర్వక అభినందనలు తెలుపుతున్నాను. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థనలో ఏకీభవించండి. కుటుంబ కలహాలతో ఎంతోమంది ఇబ్బంది పడుతూ ఉన్నారు నాయన. వారందరూ కూడా మంచి ధైర్యాన్ని ఇవ్వండి, ఓదార్పునివ్వండి. ఆర్థిక ఇబ్బందులు బాలక చాలామంది సతమతం అవుతున్నారు తండ్రి. వారికి ఆర్థిక ఆర్థిక అభివృద్ధిని దయచేయండి నాయన. ఎన్నో వ్యాధి బారిన పడి ఎంతోమంది హాస్పిటల్ పాలవుతున్నారు తండ్రి. వారందరూ కూడా మంచి ఆరోగ్యాన్ని, శక్తిని, బలాన్ని ఇవ్వండి. వారికి ఉన్నటువంటి వ్యాధిని తీసివేయండి నాయన. మీరే ముట్టండి, స్వస్థపరచండి. వారికి ఉన్నటువంటి ఇబ్బందిని తొలగించండి ప్రభువా. చాలామంది బిడ్డలు అప్పుల బాధలో కూరుకుపోయి ఉన్నారు నాయన. వారి అప్పుల బాధల్ని తీర్చివేయండి ప్రభువా. వారికి మంచి స్థితిమంతులుగా అయ్యేలాగా సహాయం చేయండి ప్రభువా. వారు చేసే పనుల్లో మీరు తోడుగా ఉండండి. వారికి ఉన్నటువంటి ఇబ్బందులు మీరు తొలగించండి తొలగించండి నాయన. ఈ రోజంతా మాతో ఉన్నందుకు మీకు వందనాలు తండ్రి ప్రభువా. ఈ రాత్రి వేళ మా సహోదర సహోదరులందరినీ జ్ఞాపకం చేసుకుని నాయన. డ్రైవింగ్ చేసే విషయాల్లో ఎంతోమంది ఉన్నారు ప్రభా, డ్రైవింగ్ చేస్తూ ఉన్నారు. వారందరినీ కూడా గమ్యానికి చేర్చండి.
ఉద్యోగ ప్రయత్నాల్లో ఎంతోమంది ఈరోజు ఇంటర్వ్యూలకు హాజరై ఉంటారు ప్రభా. వారందరూ కూడా మంచి ఉద్యోగాన్ని దయచేయండి. వారి కుటుంబాన్ని మెరుగుపరుచుకునేలాగా సహాయం చేయండి ప్రభా. రైతులు ఆరుగాలం కష్టపడి పండించే పంటకు మంచి ధర వచ్చేలాగా చేయండి ప్రభా. మంచి దిగుబడి వచ్చేలాగా సహాయం చేయండి ప్రభా. చాలామంది నూతన వ్యాపారాల కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. వారందరూ కూడా సహాయం చేయండి. వారి వ్యాపారానికి తోడుగా ఉండండి ప్రభా. దేశానికి కాపలా కాస్తున్న జవాన్లను గుర్తు చేసుకుని నాయన, వారు రాత్రనక పగలనక ఎంతో కష్టపడుతూ దేశానికి సేవ చేస్తూ ఉన్నారు. వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకుని వారి కుటుంబాలకు మీ ఓదార్పునివ్వండి ప్రభా. వారికి సహాయం చేయండి, మంచి ధైర్యాన్ని ఇవ్వండి ప్రభా. గల్ఫ్ కంట్రీలో చాలామంది ఉద్యోగాల నిమిత్తం వెళ్ళి మొగ్గుతూ ఉన్నారు నాయన. సరైన ఉద్యోగం దొరక్క ఇబ్బంది పడుతూ ఉన్నారు నాయన. అందరూ కూడా మంచి ఉద్యోగాలు దొరికి వాళ్ళ కుటుంబాలను పోషించుకునేలాగా చేయండి ప్రభా. అన్ని రకాల డిపార్ట్ డిపార్ట్మెంట్ వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. Medical department, police department, health department, పారిశుద్ధ కార్మికులు, ఇలా చెప్పుకుంటూ పోతే అనేక రకాల డిపార్ట్మెంట్ వారు ఉన్నారు నాయన. వారందరూ కూడా సవ్యంగా సేవ వారి పని చూసుకొని ప్రజలకు సేవ చేసేలాగున సహాయం చేయండి ప్రభా. ఎంతోమంది బిడ్డలు కన్న తల్లులను తండ్రులను ఆస్తులు తీసుకొని వారిని సరిగా చూడకుండా ఆశ్రమాల్లో జాయిన్ చేయటం, రోడ్డున వదిలేస్తున్నారు తండ్రి. వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకుని ప్రభా, వారికి మంచి ధైర్యాన్ని ఓదార్పునివ్వండి. ఆ తల్లిదండ్రులను హక్కును చేర్చుకునేలాగిన సహాయం చేయండి ప్రభా. అలాగే అధికారులతో మీరు మాట్లాడి అటువంటి వారిని వారిపై ఎవరైతే కుమారులు కుమార్తెలు ఉన్నారో వారందరి మీద చర్యలు తీసుకునేలాగిన సహాయం చేయండి ప్రభా. ఎందుకంటే తల్లిదండ్రులు అయితే అవసరం లేదు, కానీ వారు తీసుకొచ్చినటువంటి ఆస్తులు, వారు కష్టపడి సంపాదించిన ఆస్తులు మాత్రం కుమారులు కుమార్తెలు కావాలనైనా అటువంటి వారిని మీరు శిక్షించేలాగిన చేయండి. వారికి భయం కలిగేలాగిన చేయండి. తల్లిదండ్రుల గొప్పదనాన్ని వారికి తెలిసేలాగిన చేయండి ప్రభా.
ఎన్నో సంవత్సరాల నుంచి సంతానం కలగక ఉన్నటువంటి బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకుని నాయన, వారికి వివాహ వివాహమై ఎన్నో సంవత్సరాలు అవుతున్నా ఇంకా బిడ్డలు కలగకపోవడం వలన ఎంతో సతమతం అవుతున్నారు, మనోవేదనకు గురవుతున్నారు ప్రభా. వారందరూ కూడా మీరు ఓదార్పునివ్వండి, గర్భఫలాన్ని ఇవ్వండి ప్రభా. వారి గర్భాన్ని తెరవండి ప్రభా. వారిలో ఉన్నటువంటి ఏదైతే ఇబ్బంది ఉందో వాటన్నిటిని కూడా తీసివేసి వారికి గర్భఫలాన్ని ఇవ్వండి ప్రభా. వారందరూ కూడా నీ నామంలో స్మరించుకొని నిన్ను స్తుతించేవారిలాగా చేయండి ప్రభా. ఎంతో కాలం నుంచి వివాహాలు జరగక, సంబంధాలు రాక చాలామంది సతమతం అవుతున్నారు ప్రభా. వారందరూ కూడా మంచిగా వివాహాలు జరిగేలాగా సహాయం చేయండి ప్రభా. వారి తల్లిదండ్రులు ఎంతో మనోవేదనకు గురవుతున్నారు నాయన. వారందరికీ కూడా మీరే జ్ఞాపకం చేసుకుని వారికి వివాహాలు జరిగేలాగా సహాయం చేయండి ప్రభా. అలాగే మన దేశాన్ని పరిపాలిస్తున్న రాయ నాయకులను, అధికారులను, రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న అధికారులను, నాయకులను, జిల్లాను పరిపాలిస్తున్న నాయకులను, అధికారులను మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా, ప్రజలకు మంచి సేవ చేసేలాగున ఎవరు ఎటువంటి ఇబ్బంది పడకుండా చూడండి ప్రభా. అన్ని రకాల వృత్తులు చేసుకుని జీవిస్తున్న బిడ్డలను మీరు దీవించండి ప్రభా. వారు చేసే వృత్తులలో, వ్యాపారాలలో మీరే తోడుగా ఉండండి ప్రభా. వారికి మంచి ధనాన్ని సహాయంగా చేయండి ప్రభా. వారు అభివృద్ధి పొంది ప్రజలకు మంచి పనిని చివరిలాగా చేయండి ప్రభా. ఎందుకంటే చేతి వృత్తులలో చాలామంది నై నైపుణ్యత గలవారు ఉన్నారు ప్రభా. వారందరికీ కూడా మీరే సహాయం చేసి చేయండి ప్రభా. వారిని అభి అభివృద్ధి చేయండి, వారి కుటుంబాలను అభివృద్ధి చేయండి ప్రభా. అలాగే చిన్నపిల్లలను ఈ వేసవకాలంలో వచ్చే వ్యాధుల నుండి, వ్యాధుల బారి నుండి మీరు తొలగి తప్పించండి ప్రభా. పెద్ద వయసులో ఉన్నటువంటి వారు ఈ వేసవకాలంలో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు నాయన. వారందరికీ కూడా మీరే రక్షణగా నిలబడి వారికి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి ప్రభా. ఇప్పటి వరకు ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరికి కూడా వందనాలు తెలియజేస్తున్నాను. ఆమేన్, ఆమేన్, ఆమేన్.